Hi everyone, welcome to our channel. ఈరోజు మనం జనరల్ స్టడీస్లో భాగంగా స్పెషల్ టాపిక్ భారత రాజ్యాంగ నిర్మాణం సవరణలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం, పార్ట్ ఫోర్. సో మీరందరూ కూడా మంచిగా ఆదరిస్తున్నారు. మీరు వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నా నుంచి మీ నుంచి నేను కోరుకునేది ఒక్కటే, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు, లైక్లు అనేవి ఒక థౌజండ్ టూ థౌజండ్ వరకు చేయొచ్చు, కానీ మనకి వీడియోస్ అన్నీ టూ థౌజండ్ త్రీ థౌజండ్ చూస్తున్నారు, కానీ ఫో five hundred four hundred likes మాత్రం వస్తున్నాయి. సో అందరూ కూడా కామెంట్స్ ఇస్తున్నారు, బాగానే ఉంది, నేను దానికి ప్రతి దానికి రెస్పాండ్ అవుతున్నాను. బట్ లైక్స్ అనేవి ప్రతి ఒక్కరు చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. మనం ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ తెలుసుకునే ముందు, రాజ్యాంగము ముసాయిదా కమిటీలో ఎంత మంది సభ్యులు ఉన్నారు? రాజ్యాంగం ముసాయిదా కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? A five, B six, C seven, D nine. Answer C seven. అంటే ఏడుగురు మంది, ఏడుగురు ఉన్నారన్నమాట. రాజ్యాంగ ముసాయిదాలో ఏడుగురు సభ్యులు ఉన్నారు. సో మన రాజ్యాంగం కోసం ఈ కమిటీలో చైర్మన్ ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ యొక్క ముసాయిదా అనేది nineteen forty seven August twenty నైన్త్న ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షులు అదే చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇది రాజ్యాంగంలోని అన్ని కమిటీల్లోకి అత్యంత ముఖ్యమైన కమిటీగా చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క సభ్యులందరికీ కూడా రాజ్యాంగాన్ని తయారు చేసే బాధ్యతని ఏడుగురికి అప్పగించారు. దానికి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, క్రింది వానిలో ఏది ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి సరైన ఉదాహరణ? ఏ మీడియా నిర్వహించే అభిప్రాయ సేకరణ, బి కుల పంచాయతీల నిర్ణయాలు, సి పౌర సంఘాల సమూహాల ప్రజా కోర్టులు, డి గ్రామ సభ తీసుకునే నిర్ణయాలు. ఆన్సర్ డి గ్రామ ప్రజా గ్రామ సభ తీసుకునే నిర్ణయాలు. అదే ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి సరైన ఉదాహరణ గ్రామ సభ తీసుకునే నిర్ణయాలు.
అలాగే థర్డ్ క్వశ్చన్, రాజ్యాంగపు అధికరణము డెబ్బై నాలుగు ప్రకారం భారత రాష్ట్రపతి మంత్రిమండలి సలహాను పునః పరిశీలించమని ఎలా పంపవచ్చును? పునః పరిశీలించమని ఎలా పంపవచ్చును? ఏ తన స్వీయ విచక్షణ ప్రకారం, బి సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయం తీసుకున్న తర్వాత, సి సొలిసిటర్ జనరల్ అభిప్రాయం తీసుకున్న తర్వాత, డి అటార్నీ జనరల్ అభిప్రాయం తీసుకున్న తర్వాత. ఆన్సర్ is a, తన స్వీయ విచక్షణ ప్రకారం ఆయన రా భారత రాష్ట్రపతి అధికరణం డెబ్బై నాలుగు ప్రకారం భారత రాష్ట్రపతి తన స్వీయ విచక్షణ ప్రకారం పునః పరిశీలించమని మంత్రిమండలికి పంపవచ్చును, తన స్వీయ విచక్షణ. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, భారత రాష్ట్రపతిని ఏ కారణం ఆధారంగా ప్రత్యేక పద్ధతి ద్వారా తొలగించవచ్చును? భారత ఉపరాష్ట్రపతిని భారత ఉపరాష్ట్రపతిని ఏ కారణం ఆధారంగా ప్రత్యేక పద్ధతి ద్వారా తొలగించవచ్చును? ఏ రాజ్యాంగ ఉల్లంఘన వలన మాత్రమే, బి అనుచిత ప్రవర్తన వల్ల మాత్రమే, సి అనుచిత ప్రవర్తన లేదా రాజ్యాంగ ఉల్లంఘన వల్ల మాత్రమే, డి ఉపరాష్ట్రపతి తొలగించడానికి ఏ ప్రత్యేక కారణం అవసరం లేదు. ఆన్సర్ డి ఏ ఉపరాష్ట్రపతిని తొలగించడానికి ఏ ప్రత్యేక కారణం అవసరం లేదు. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, భారత పార్లమెంట్ని ఎవరు ఏర్పాటు చేస్తారు? ఏ భారత రాష్ట్రపతి, బి రాజ్యాంగం, సి అత్యున్నత న్యాయస్థానం, డి సమయ సమయానికి ఎన్నికలు. ఆన్సర్ is B రాజ్యాంగం. భారత రా పార్లమెంట్ను రాజ్యాంగం ఏర్పాటు చేస్తుంది. అంటే భారత రాజ్యాంగం ద్వారా రా పార్లమెంట్ అనేది మనకి ఏర్పాటైంది ఫైనల్గా. భారత రాజ్యాంగం ముందు, తర్వాత పార్లమెంటు, అది ఫస్ట్. సిక్స్త్ వన్, పార్లమెంట్ సచివాలయానికి సంబంధించి క్రింది వానిలో ఏది సరైనది? ఏ రెండు సభలకు ఒకటే సచివాలయం ఉంది, బి రెండు సభలకు వేరు వేరు సచివాలయాలు ఉన్నాయి కానీ ఉద్యోగులు రెండింటికి సంబంధించిన వారుగా ఉండవచ్చు, సి సచివాలయం తాత్కాలికమైంది మరియు దాని కాల అవధి ఐదు సంవత్సరాలు, డి సచివాలయం ఒక రాజ్యాంగ సంస్థ. ఆన్సర్ is రెండు సభలకు ఒకటే సచివాలయం ఉంది, అలాగే రెండు సభలకు ఒకటే సచివాలయం అంటే పార్లమెంట్ అన్నమాట. భారత పార్లమెంటు సచివాలయం సంబంధించి క్రింది వాళ్ళు ఏది సరైందంటే రెండు సభలకు ఒకటే సచివాలయం, అది ఒకటి లోక్సభ, రెండు రాజ్యసభ. సో ఇవన్నీ కూడా పార్లమెంట్లోకి వస్తాయి.
నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణము దేశంలోని అన్ని న్యాయాధికారాలు సుప్రీంకోర్టుకి సహాయం చేయడం కోసం పనిచేయాలని నిర్దేశిస్తుంది? ఏ అధికరణం భారత రాజ్యాంగం ఏ అధికరణం దేశంలోని అన్ని న్యాయాధికారాలు సుప్రీంకోర్టుకి సహాయం చేయడం కోసం పనిచేయాలని నిర్దేశిస్తుంది? ఏ అధికరణం వన్ ఫార్టీ వన్, బి అధికరణం వన్ ఫార్టీ టూ, సి అధికరణం వన్ ఫార్టీ త్రీ, డి అధికరణం one forty four. Answer D అధికరణం one forty four. Next eighth question చాలా ఇంపార్టెంట్. కింది వాటిలో ఏది సరిగా జత చేయలేదు? ఏ మోతీలాల్ నెహ్రూ నెహ్రూ నివేదిక, బి మహాత్మా గాంధీ చంపారన్ సత్యాగ్రహం, సి జిన్నా ఖిలాఫత్ ఉద్యమం, డి సుభాష్ చంద్రబోస్ భారతీయ జాతీయ సైన్యం. సో ఇక్కడ ఏంటంటే మనకి ఆన్సర్ సి ఖిలాఫత్, జిన్నా ఖిలాఫత్ ఉద్యమం. సో దీనికి మిగతా వాళ్ళందరూ కూడా మోతీలాల్ నెహ్రూ నెహ్రూ నివేదిక, మహాత్మా గాంధీ చంపారన్ సత్యాగ్రహం సంబంధించిన వారు, సుభాష్ చంద్రబోస్ భారతీయ జాతీయ సైన్యానికి సంబంధించిన వారు. కాబట్టి ఒక ఖిలాఫత్ ఉద్యమం జిన్నాకి సంబంధించింది కాదు. సో అందుకని ఆన్సర్ is C. So Khilafat ఉద్యమం ఎప్పుడు జరిగిందంటే మనకి ఆన్సర్ is C Khilafat ఉద్యమం అనేది దీనికి ప్రధాన సూత్రధారి ఎవరంటే షౌకత్ అలీ. షౌకత్ అలీ అతను ప్రధాన సూత్రధారి. ఇది nineteen nineteen to nineteen twenty four వరకు జరిగింది. ఖిలాఫత్ ఉద్యమం nineteen nineteen to nineteen twenty four వరకు జరిగింది. సో దీనికి ప్రధాన సూత్రధారి అంటే షౌకత్ అలీ ప్రధాన సూత్రధారి. అలాగే మనకి దీంతో పాటు ఒక ఉద్యమం జరిగింది మన దేశంలో, సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ రెండు కూడా ఒకేసారి జరిగాయి. సో నైన్టీ అది సహాయ నిరాకరణ ఉద్యమం అయితే nineteen twenty two nineteen twenty two వరకు జరిగింది సహాయ నిరాకరణ ఉద్యమం. సో ఒక్కోసారి రెండు సార్లు బిట్టు అడుగుతుంటారు మీకు, ఖిలాఫత్ ఉద్యమంతో పాటు మరొక ఉద్యమం ఏంటి అడుగుతారు, అదే సహాయ నిరాకరణ ఉద్యమం. సో కాబట్టి ఈ రెండు కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. కాబట్టి సహాయ నిరాకరణ ఉద్యమంతో పాటు ఏ ఉద్యమం జరిగిందంటే ఖిలాఫత్ ఉద్యమం చెప్పుకోవాలి. కాబట్టి ఈ రెండు కూడా ప్యారలల్గా జరిగాయి మన భారతదేశంలో. సో ఖిలాఫత్ ఉద్యమం ముస్లింకి సంబంధించింది, అలాగే సహాయ నిరాకరణ ఉద్యమం అనేది అంటే ప్రపంచ ఖిలాఫత్ ఉద్యమం ప్రపంచంలో ఉన్న ముస్లింలందరికీ సంబంధించింది. కాబట్టి సహాయ నిరాకరణ భారతదేశంలో ఉన్న భారతీయులందరికీ సంబంధించింది. కాబట్టి స్వతంత్ర ఉద్యమానికి సంబంధించింది సహాయ నిరాకరణ ఉద్యమం. కాబట్టి రెండు ప్యారలల్గా జరిగాయి, గుర్తుపెట్టుకోండి. సో సహాయ నిరాకరణ ఉద్యమం అయితే మనకి nineteen twenty two nineteen twenty two వరకు జరిగింది, నైన్టీన్ ట్వంటీ టూ వరకు జరిగింది. కాబట్టి ఇది మీకు అదే ఖిలాఫత్ ఉద్యమం ఫైవ్ ఇయర్స్ జరిగింది మనకి, సహాయ నిరాకరణ ఉద్యమం దేశంలో టూ ఇయర్స్ మాత్రం జరిగింది.
రెండు ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతాం, ప్యారలల్గా ఉంటా జరిగాయి మనకి. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, లోక్సభలో స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ తాత్కాలిక తాత్కాలికంగా లేకపోతే సభ జరుగుతున్నప్పుడు ఎవరు స్పీకర్ పదవిలో ఉంటారు? లోక్సభ స్పీకరు, డిప్యూటీ స్పీకరు తాత్కాలికంగా లేకపోతే సభలో జరుగుతున్నప్పుడు ఎవరు స్పీకర్గా స్పీకర్ పదవిలో ఉంటారు? A Rajya Sabha vice chairman, B supreme court ప్రధాన న్యాయమూర్తి, సి పార్లమెంట్ వ్యవహారాల మంత్రి, డి స్పీకర్ నిర్మించిన ప్యానెల్లోని ఒక లోక్సభ సభ్యుడు. ఆన్సర్ డి స్పీకర్ నిర్మించిన అంటే నిర్మించిన కాదు ఇక్కడ నియమించిన, తప్పు పడ్డది, నియమించిన, స్పీకర్ నియమించిన ప్యానెల్లోని ఒక లోక్సభ సభ్యుడు. టెన్త్ క్వశ్చన్, ఫార్టీ టూ నలభై రెండవ రాజ్యాంగ సవరణ నలభై రెండవ సవరణ ద్వారా రాజ్యాంగంలో సెక్యులర్ అంటే లౌకిక, సెక్యులర్ అంటే లౌకిక అనే పదాన్ని చేర్చడం మంచి కంటే ఎక్కువ అల్లరికి దారితీసిందని ఎవరు అన్నారు? A V R Krishna Iyer, B D D Basu, C Nani Palkhivala, D Paul Brass. Answer is A Paul V R Krishna Iyer. V R Krishna Iyer కానీ మంచి కంటే ఎక్కువ అల్లరే దారితీస్తుందని సెక్యులర్ అనే పదం విఆర్ కృష్ణ అయ్యర్ అనేవారు అన్నారు. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్, రాష్ట్రపతికి ఉన్న క్షమాభిక్ష ప్రసాదించే అధికారానికి సంబంధించి ఈ కింది వానిలో ఏది సరైంది కాదు? ఏది సరైంది కాదు? క్షమాభిక్ష ప్రసాదించే అధికారానికి సంబంధించి క్రింది వానిలో ఏది సరైంది కాదు? కేంద్ర ప్రభుత్వ సలహా మేరకు ఉపయోగిస్తారు. బి సైనిక కోర్టు విధించిన శిక్షకు కూడా క్షమాభిక్ష పెట్టవచ్చును. సి అది న్యాయ సమీక్షకు అతీతం. డి నమోదు చేసిన సాక్ష్యాధారాలను రాష్ట్రపతి పంపవచ్చు పరిశీలించవచ్చును. ఆన్సర్ సి అది న్యాయ సమీక్షకు అతీతం. సో ఇది సరైన సమాధానం కాదనమాట. రాష్ట్రపతికి ఉన్న క్షమాభిక్ష ప్రసాదించే అధికారానికి సంబంధించి న్యాయ సమీక్షకు అతీతం అనేది సరైన సమాధానం కాదు. మిగతా అన్ని సరైన సమాధానాలు. ఒకటి ఏంటంటే దాన్ని కేంద్ర ప్రభుత్వ సలహా మేరకు ఉపయోగిస్తారు. సైనిక కోర్టు విధించిన శిక్షకు కూడా క్షమాభిక్ష పెట్టవచ్చును. డి నమోదు చేసిన సాక్ష్యాధారాలను రాష్ట్రపతి పరిశీలించవచ్చును. అవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ ట్వెల్త్ క్వశ్చన్, రాష్ట్రపతి అభిశంసించిన అభిశంసన రాష్ట్రపతి అభిశంసన గురించి క్రింది వానిలో ఏది సరైన సమాధానం? ఏ అది న్యాయపరమైన విధానం, బి అది పూర్తిగా రాజకీయ ప్రక్రియ, సి అది పాక్షిక శాసన ప్రక్రియ, డి అది శాసన సదృశ్య మరియు రాజకీయ ప్రక్రియ. ఆన్సర్ డి అది శాసన సదృశ్య మరియు రాజకీయ ప్రక్రియ. రాష్ట్రపతి అభిశంసన గురించి సరైన సమాధానం ఏంటంటే అది శాసన సదృశ్య మరియు రాజకీయ ప్రక్రియ.
థర్టీన్త్ క్వశ్చన్, కింది వానిలో ఏది విషయం ఏ దేని విషయంలో కింది వాని కింది వానిలో దేని విషయంలో రాజ్యాంగ సవరణకు ప్రత్యేక మెజారిటీ అవసరం? ఏ శాసన పరిషత్ రద్దు, బి కేంద్ర పాలిత ప్రాంతాల ఏర్పాటు, సి కొత్త రాష్ట్రాల ఏర్పాటు, డి రాష్ట్రపతి ఎన్నిక పద్ధతి. ఆన్సర్ డి రాష్ట్రపతి ఎన్నికల పద్ధతి విషయంలోనే రాజ్యాంగ సవరణకు ప్రత్యేక మెజారిటీ అవసరం. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ భాగాన్ని రాజ్యాంగపు ఆత్మగా రాజ్యాంగపు ఆత్మగా పేర్కొంటారు? ఏ ప్రవేశిక, బి ఆదేశ సూత్రాలు, సి ప్రాథమిక హక్కులు, డి రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల పరిరక్షణ. ఆన్సర్ ఏ ప్రవేశిక అనేది భారత రాజ్యాంగపు ఆత్మగా పేర్కొంటారు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఏ రాష్ట్రపు విధాన సభలో అయినా అత్యధికంగా ఎంతమంది సభ్యులు ఉండవచ్చును? A four hundred, B four twenty five, C five hundred, D five forty five. Answer C five hundred. Five hundred వరకు విధానసభలోని సభ్యులు ఉండవచ్చు అత్యధికంగా. ఏ యొక్క మన దేశంలో ఏ రాష్ట్ర విధానసభలో అయినా ఫైవ్ హండ్రెడ్ కంటే మించి ఉండకూడదు. సిక్స్టీన్త్ క్వశ్చన్, క్రింది వానిలో ఏ అంశము భారత రాజ్యాంగంలో చేర్చబడినది? ఏ అత్యవసర కాలంలో రాష్ట్రపతి కొన్ని ప్రాథమిక హక్కులను రద్దు చేయవచ్చును. బి ప్రధానమంత్రిని ఏ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి అయినా తొలగించవచ్చును. సి రాష్ట్రపతి ఆమోదంతో రాష్ట్రాలు ఉమ్మడి జాబితాలోని ఏ అంశానికి సంబంధించిన పార్లమెంట్ ఆమోదించిన చట్టాన్ని అయినా సవరించవచ్చును. సి అలాగే డి గవర్నర్ ఏ విలువైన రాష్ట్రపతి పరిశీలన కోసం పక్కకు పెట్టవచ్చును. ఆన్సర్ ఏ అత్యవసర కాలంలో రాష్ట్రపతి కొన్ని ప్రాథమిక హక్కులను రద్దు చేయవచ్చును. అత్య అత్యవసర కాలంలో రాష్ట్రపతి కొన్ని ప్రాథమిక హక్కులను రద్దు చేయవచ్చును. మిగతావన్నీ కూడా భారత రాజ్యాంగంలో చేర్చబడలేదు. అలాగే సెవెంటీన్త్ క్వశ్చన్, రాష్ట్రపతిని తిరిగి ఎన్నుకునే విషయం గురించి రాజ్యాంగంలో ఏ అధికరణం తెలుపుతుంది? ఏ అధికరణం ఫిఫ్టీ ఫోర్, బి అధికరణం ఫిఫ్టీ ఫైవ్, సి అధికరణం ఫిఫ్టీ సిక్స్, డి అధికరణం ఫిఫ్టీ సెవెన్. ఆన్సర్ డి అధికరణం ఫిఫ్టీ సెవెన్ భారత రాష్ట్రపతిని తిరిగి ఎన్నుకునే విషయం గురించి రాజ్యాంగంలోని అధికరణం ఫిఫ్టీ సెవెన్ తెలుపుతుంది. ఎయిటీన్త్ క్వశ్చన్, అత్యున్నత న్యాయస్థానానికి సలహా అధికారాన్ని కట్టబెట్టే రాజ్యాంగపు అధికరణం ఏది? ఏ అధికరణం వన్ థర్టీ వన్, బి అధికరణం వన్ ఫార్టీ టూ, సి అధికరణం వన్ ఫార్టీ త్రీ, డి అధికరణం one thirty five. Answer C అధికరణం వన్ ఫార్టీ త్రీ అత్యున్నత న్యాయస్థానానికి అత్యున్నత న్యాయస్థానానికి సలహా అధికారాన్ని కట్టబెట్టే రాజ్యాంగపు అధికరణం వన్ ఫార్టీ త్రీ.
నైన్టీన్త్ క్వశ్చన్, రాజ్యాంగము ప్రసాదించిన జీవించే హక్కులు కింది భాగం కాదు. ఏ మానవ గౌరవపు హక్కు, బి చనిపోయే హక్కు, సి పీడన నుండి ముక్తి హక్కు, డి జీవనోపాధి హక్కు. ఆన్సర్ is B చనిపోయే హక్కు మాత్రం రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కులు కింది భాగం కాదు. ఒకటి చనిపోయే హక్కు మాత్రం కాదు. నెక్స్ట్ ట్వంటీ ఎయిత్, భారత రాష్ట్రపతికి చివరగా ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, భారత రాష్ట్రపతికి ఏ విచక్షణాధికారం ఉండదు, బి అన్ని ముఖ్య విషయాలు మరియు మంత్రిమండలితో చర్చించబడిన విషయాల గురించి తెలుసుకునే హక్కు ఉంటుంది, సి సొంత విచక్షణ వినియోగించి నిర్ణయం తీసుకునే అత్య అత్యవసర అధికారాలు ఉంటాయి, డి అత్యున్నత న్యాయస్థానపు తీర్పును వీటో చేసే అధికారం ఉంటుంది. ఆన్సర్ is B అన్ని ముఖ్య విషయాలు అన్ని ముఖ్య విషయాలు మరియు మంత్రిమండలిలో చర్చించబడిన విషయాల గురించి తెలుసుకునే హక్కు ఉంటుంది భారత రాష్ట్రపతికి. సో ఇది మనకి ఇప్పటివరకు మనం భారత రాజ్యాంగ నిర్మాణం సవరణ గురించి మనం ఫోర్ పార్ట్స్ మనం వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఏవైనా మిస్టేక్స్ ఉంటే నేను మీరు నాకు తెలియజేయండి. ఎక్కడో దగ్గర మిస్టేక్ ఉండవచ్చు కాబట్టి అవి తెలియజేయండి. నేను మళ్ళీ నేను వీడియోని చేయలేను కాబట్టి మీకు ఏమైనా కరెక్షన్స్ డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, కరెక్ట్ ఆన్సర్ మీకు చెప్తాను, దాన్ని బట్టి మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. అలాగే దాన్ని ఇంకేమైనా కరెక్షన్ కండిషన్స్ ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా మీకు డిస్క్రిప్షన్లో ఏ వీడియోకి ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఏంటంటే ఇంగ్లీషు చాలామంది వీడియోస్ తయారు చేయండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఇంగ్లీష్ వీడియోకి వచ్చేసరికి మీరు నాకు ఏ సిలబస్ అనేది ఏ టాపిక్ మీద చేయమంటే మీ సిలబస్, ఎందుకంటే చాలా చాలా కాంపిటీషన్లో డిఫరెంట్ డిఫరెంట్ సిలబస్ ఉంటుంది ఇండియా ఇంగ్లీష్ అనేది. కాబట్టి ఎవరికి ఏ విధంగా ఉపయోగపడే విధంగా నేను తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి మీరు ఒక సిలబస్ మీకు దగ్గర ఇంగ్లీష్కి సంబంధించిన సిలబస్ మీ దగ్గర ప్రాపర్ సిలబస్ ఉంటే నాకు పంపించండి. సో ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ అవ్వచ్చు, తెలంగాణ గ్రూప్ ఫోర్ రిక్రూట్మెంట్ అవ్వచ్చు, ఆ సిలబస్ పంపిస్తే దానికి తగ్గట్టు నేను వీడియోస్ మీకు తయారు చేసి కామన్ సిలబస్ ఏముంటే వాటిని తయారు చేసి నేను మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఉంటే దయ ఉంటే దయదలిచి మీరు ఆ సిలబస్ నాకు పంపిస్తే నేను ఆ విధంగా మీకు వీడియోస్ అందించడం జరుగుతుంది. కాబట్టి అలాగే ఇండియన్ జాగ్రఫీ కోసం కూడా నేను వీడియోస్ పెట్టాను, అలాగే జనరల్ సైన్స్ కూడా వీడియోస్ పెట్టాను. వాటిని కూడా మీరు అందరూ బాగా ఆదరిస్తున్నారు కాబట్టి అవి కూడా చాలా ఇంపార్టెంట్. చాలా ఎక్కువ మంది మాత్రం Indian history, Indian మో మోడర్న్ హిస్టరీ కోసం అడుగుతున్నారు, అది ఎక్కువగా ఫాలో అవుతున్నారు. అలాగే ఇండియన్ అలాగే భారత రాజ్యాంగ నిర్మాణము అవి కాకుండా మిగతా కూడా ఫాలో అవుతుండండి, ఎక్కువ మార్కులు. ఎందుకంటే ఒకే టాపిక్ మీద ఎక్కువ ఫాలో అవ్వకుండా అన్ని టాపిక్ మనం కవర్ చేసుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా మీరు మీకు ఉపయోగపడాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి నేను ఒక్క లైక్ని మాత్రం ఆశిస్తున్నాను. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు ఇవ్వండి. నేను దాన్ని కంపల్సరీగా మ్యాక్సిమం ఫాలో అయ్యే అవకాశం ఫాలో అయ్యేటట్లు నేను చేసుకుంటాను. మీ సలహాలు సూచనలు అలాగే ఏమైనా కరెక్షన్స్ ఉన్నా నాకు తెలియజేయండి. ఆ కరెక్ట్ చేసి మీకు డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. Okay, thank you.